ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యము హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం. మీ ధైర్యము విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును అని దేవుని వాక్యము మనకు తెలియజేస్తున్నది. ఎప్పుడైతే మనము ధైర్యమును విడిచిపెడతామో అప్పుడు మనము పిరికివారమైన మనుషులముగా మారిపోతాం. వ్యాధి మనిషిని కమ్ముకున్నప్పుడు, అయ్యో ఈ వ్యాధి వలన నా ప్రాణము పోతుందేమో అని దిగులు చెంది ఆరోగ్యాన్ని ఇంకా క్షీణింప చేసుకున్నందువలన ఏమాత్రము కూడా ప్రయోజనము కలగదు. నన్ను స్వస్థపరచు దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, ఈ వ్యాధిలో నుండి నేను బయటపడను పడగలను అన్న విశ్వాసము నమ్మకము కలిగి ఉన్నట్లయితే అది ఎంత భయంకరమైన ప్రాణమును తీసేటువంటి వ్యాధి అయినా మిమ్మల్ని విడిచి అది పోతుంది. కనుక బలహీనతలోను అనారోగ్యములోను ధైర్యమును విడిచిపెట్టకూడదు. ధైర్యము మీకు బలమునిచ్చి అనారోగ్యముల నుండి మిమ్మల్ని విమోచించి అది మిమ్మలను ఆశీర్వదిస్తుంది. వ్యాపారంలో నష్టము కలిగినప్పుడు, అయ్యో ఇంత నష్టము కలుగుతున్నదే, ఇహ నేను కోలుకోవడము అసాధ్యము అని మీ మనస్సులో మీరు కృంగిపోతే మరలా మీరు బయటపడలేనంతటి దిగజారిపోతూ ఉంటారు. ధైర్యముతో ఈ నష్టాన్ని నేను లాభముగా మలుచుకోవాలి అన్న విశ్వాసము నమ్మకము కలిగిన వారై ఉంటే ఆ ధైర్యము మిమ్మలను ఆశీర్వదించి దేవుని బహుమానమునకు పాత్రులైన మనుషులముగా మిమ్మలను మారుస్తుంది. ఆ నష్టాన్ని దేవుడు త్వరలో లాభముగా మలచి మిమ్మలను ఆశీర్వదిస్తూ ఉంటాడు.
పరిచర్యలో కూడా అనేక శ్రమలు సంభవించినప్పుడు ధైర్యమును విడిచి కృంగిపోయి మూలన కూర్చొని ఏడ్చుచున్నందున ప్రయోజనము లేదు. దేవుడు సమస్తమును చూస్తున్నాడని ఎరిగిన వారమై మనము కూర్చున్న చోట నుండి లేచి ధైర్యంతో ముందుకి కొనసాగినప్పుడు ఆటంకములన్నీ తొలగిపోయి పరిచర్య ఆశీర్వాదకరమైనదిగా మారుతుంది. ఎట్టి విషయంలోనైనాను సరే ధైర్యమును కోల్పోకూడదు. ధైర్యము నిన్ను దేవునికి సమీపముగా నడిపించి ఆయన బహుమానము పొందుకునే భాగ్యమును మీకు అనుగ్రహిస్తుంది. కనుక ఎట్టి సమయంలోనైనా ధైర్యమును విడిచిపెట్టక దేవుని కొరకై నమ్మకము కలిగినటువంటి వారుగా ఉండండి. దేవుడు మిమ్మలను ఆశీర్వదించి దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము ఆయన అనుగ్రహించును. ప్రార్థించుకుందాం. గనుడా, అన్ని విషయములలో బిడ్డలు ధైర్యమును కోల్పోకుండా తాము ముందుకు కొనసాగే భాగ్యమును దయచేయండి. గొప్ప బహుమానము వారికి అనుగ్రహించి ఆశీర్వదించమని నీ కృపాకరములకు నీ బిడ్డలను సమర్పించుకుంటూ యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక.